Mega power star Ram Charan హీరోగా నటించిన గేమ్ చేంజర్ సినిమాపై అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. స్టార్ డైరెక్టర్ శంకర్ ఈ యొక్క పొలిటికల్ థ్రిల్లర్ మూవీని తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ నేడు అమెరికాలోని డల్లాసా వేదికగా గ్రాండ్గా జరగడం జరిగింది. ఇక ఈ యొక్క తరుణంలోనే గేమ్ చేంజర్ చిత్రం నుంచి నాలుగో పాటను కూడా విడుదల చేసింది చిత్రబృందం. డోప్ అంటూ ఈ యొక్క సాంగ్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉందనే చెప్పాలి. ఇక గేమ్ చేంజర్ నుంచి వచ్చిన డోప్ సాంగ్ ట్రెండింగ్గా ఉంది. ఇక ఈ యొక్క పాటకు డిఫరెంట్గా ట్యూన్ ఇచ్చేశారు తమన్. ఇక ఈ యొక్క పాటను తమన్, రోహిణి, జేకేవి, పృథ్వీ, శృతి రంజని కలిసి పాడడం జరిగింది. ఇక రామజోగయ్య శాస్త్రి క్యాచింగ్ లిరిక్స్ అందించడం జరిగింది. ఇక తాజాగా రీల్క వీడియో సాంగ్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ట్రెండింగ్ వన్గా నిలిచిందనే చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్లో శంకర్ రేంజ్లో గ్రాండ్నెస్ ఆకట్టుకుంటూ ఉంది. ఇక డోప్ పాటలో రామ్ చరణ్ డ్యాన్స్ హైలైట్గా ఉంది. హుక్ స్టెప్ సూపర్ అనిపిస్తూ ఉన్నాయి. ఇక రీకర్ సాంగ్ వీడియోలో ముద్దుగా చెర్రీ డ్యాన్స్ ఉంది. గ్రే స్టెప్లతో అదిరిపోయేలా మూమెంట్స్ వేయడం జరిగింది. ఇక పాటలో మరిన్ని అట్రాక్టింగ్ స్టెప్స్ కూడా ఉన్నాయి. హీరోయిన్ కియారా అద్వానీ కూడా సూపర్ స్టెప్స్ వేయడం జరిగింది. రామ్ చరణ్ కియారా కెమిస్ట్రీ కూడా పాటలో అదిరిపోయింది. డూప్ సాంగ్లోని స్టెప్స్ బాగా పాపులర్ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక గేమ్ చేంజర్ మూవీలోని ఈ యొక్క డూప్ పాటకు జానీ మాస్టర్ కొరియోగ్రఫీ చేయడం జరిగింది. ఇక లైంగిక వేధింపుల ఆరోపణలతో జైలుకు వెళ్ళి ఇటీవలే ఆయన విడుదలయ్యారు. ఇక ఈ యొక్క సాంగ్కు మంచి స్టెప్స్ కంపోజ్ చేయడం జరిగింది జానీ. మరోసారి తన మార్కును కూడా చూపించడం జరిగింది. ఇక మొత్తానికి తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం సోషల్ మీడియాలో దూసుకెళ్ళిపోతూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్ను రామ్ చరణ్ ఫ్యాన్స్ థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉందనే చెప్పాలి. అయితే రామ్ చరణ్ డైహార్డ్ ఫ్యాన్స్ ఈ యొక్క దోప్ సాంగ్ను ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వారు సందడి చేస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.